హలో అండి, నమస్తే. మధు కామిని ప్లాంట్, మధు కామిని ప్లాంట్ దీని పరిమళం మర్చిపోలేనిది నిజం అండి. ఇది సమ్మర్ సీజనల్ ప్లాంట్ అండి. నేను ఇది విత్తనాల ద్వారా కూడా గ్రో అవుతుందని విన్నాను. చాలా వీడియోస్ కూడా చూశాను. అయితే ఈ ప్లాంట్ అనేది నేను గ్రో చేయలేదండి, కానీ ఇప్పుడు చూశాను స్వయంగా ప్లాంట్కి సీడ్స్ ఉన్నాయా లేవా అని. మా ఇంటి దగ్గరే ఒక ప్లాంట్ ఉందండి. అక్కడ చూసి నేను ఆశ్చర్యపోయాను. ఈ ప్లాంట్కి కాయలు ఉన్నాయి కానీ పండలేదండి, పచ్చిగా ఉన్నాయి. కానీ ఇది చాలా మెడిసినల్ ప్లాంట్ అని విన్నాను. ఇంకా దీని పరిమళం కూడా చాలా చాలా బాగుంటుందని విన్నానండి. ఈ ప్లాంట్ అయితే ఇది సీడ్స్ ద్వారా గ్రో చేయొచ్చంట. అందుకని నేను ఈ వీడియో చేశానండి. అందరికీ తెలియచేయటం కోసమే ఈ వీడియో చేశానండి. ఈ విత్తనాలు సేకరించి మనం కూడా ఈ ప్లాంట్ని పెంచుకోవచ్చు కదా. ఇంత మంచి మొక్కని మనము అందరం కూడా పెంచుకోవాలని నా ఆలోచన. మన దరిదాపుల్లో ఎక్కడైనా ఈ ప్లాంట్ ఉంటే విత్తనాలు సేకరిద్దాము. బాయ్ అండి. Thank you. Thank you for watching.